మనసు ఏ చిత్రాన్నైనా కల్పించగలుగుతుంది, దాని చేతిలో అన్నీ ఉంటాయి, అది సర్వసమర్థం. అందుకని ఇంద్రియాణం మనశ్చాస్మి, అది నా సత్తాతో పనిచేస్తుందిరా బాబు అన్నాడు పరమాత్మ. నీ సత్తాతో పనిచేయటం లేదు, అది పరమాత్మ సత్తాతో పనిచేస్తుంది. అందుకని నేను ఒక ఆట ఆడిస్తుంది, అది ఆట ఆడించకపోతే నీకు ఆ అనుభవం రాదు, తెలుసుకోలేవు. మనసు బారిన పడని మానవుడు ఉండడు, ఆ మనసు అనే వ్యాఘ్రం బారిన పడని వాడు ఉండడు. ఆ మాట అంటుంది వేదాంత పంచదశి. ఎవడైతే మనసు అనే వ్యాఘ్రం నుంచి తప్పించుకోవాలనుకుంటాడో వాడి చేతిలో వైరాగ్యం అనే శూలం ఉండాలట. అప్పుడు మాత్రమే దాని నుంచి బయటపడగలుగుతాడు, లేకపోతే పడలేడు. తన మనసుని తానే దానిని ఒక వ్యాఘ్రంలాగా చూడాలట. మాట నుండి దాడి చేస్తుందట పులి, ఎదురుకుండా వచ్చి పోరాడదు. సింహం అయితే ఎదురుకుండా వచ్చి పోరాడదు, పులి చాటు నుండి దెబ్బ కొడుతుంది. అలాగే మనసులో అహంకారం ఎక్కడుందో, కోరిక ఎక్కడుందో, బాధ ఎక్కడుందో ఎవ్వరికి తెలియదు. సందర్భం వచ్చేదా, సందర్భం వచ్చినప్పుడు బయటకు వచ్చేస్తుంది.